హలో అండి, welcome to my channel. ఈరోజు బీరకాయ పెసరట్టును ఎలా చేయాలనో చూపిస్తాను. చూడండి, బీరకాయ పెసరట్టు తినడం వలన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒకసారి బీరకాయ పెసరట్టును చేసి చూస్తాము రండి. బీరకాయ పెసరట్టుకు కావాల్సిన పదార్థాలు: బీరకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి పొట్టుతోనే. బియ్యపిండి 150 గ్రామ్స్ వరకు తీసుకోవాలి. కొద్దిగా మీగడ, సాల్టు, జీలకర్ర, చిల్లీ కారం, ఆనియన్స్, కొత్తిమీర కొన్ని వేసి వీటిలో నీళ్లు వచ్చే వరకు ఇలా ఫ్రెష్ చేసుకోవాలి. గట్టిగా ఫ్రెష్ చేసుకుంటూ ఉంటే చూడండి వాటర్ అన్నీ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి, రెడ్ చిల్లీ పౌడర్, జీలకర్ర, మీగడ, సాల్ట్, ఇవన్నీ ఒకసారి కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ పౌడర్ అండి, బియ్యపిండి. ఇప్పుడు ఎటువంటి వాటర్ అవసరం లేదు, వీటికి ఉండే వాటర్తోనే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మరి కొన్ని వాటర్ పడతాయి, అవసరమైతే వాటర్ వేసుకోవచ్చు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండి కొద్దిగా. ఇప్పుడు ఒక చిన్న ముక్క అండి లెమన్. చూడండి, అట్టుకు కదా కొద్దిగా అనుకనుకుగా కలుపుకోవాలి. వాటర్ కొద్ది వాటర్ పడతాయండి. ఇలా చూసి వేసుకోవాలి. ఇలా పెసరట్టు చేసుకోవడం వలన పిల్లలకు బీరకాయ అంటే ఇష్టం ఉండదు కదా, ఇలా చేసి పెట్టిన స్నాక్స్ రూపంలో పిల్లలు బాగా తింటారు. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు పెనం పెట్టుకున్నాము. ఇలా పెసరట్టును ఇలా చేత్తో చిన్నగా ఒత్తుకోవాలి. ఇప్పుడు పెసరట్టుకు లైట్గా ఆయిల్ పోసుకోవాలి.
మీడియం మంట పైనే కాచుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. నిదానంగా కాగితే beerakaya కూడా బాగా ఉడుకుతుంది. చూడండి, పెసరట్టును నిదానంగా మరొక సైడ్కి తిప్పుకోవాలి. ఎంతో హెల్దీ అయిన beerakaya పెసరట్టు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆ ముక్కలు అలా తింటూ ఉంటే పంటి కింద పడుతూ ఉంటాయి. టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా ఉంటుంది. ఒకసారి పెసరట్టును తయారు చేసి చూడండి, ట్రై చేసి ఒకసారి చూడండి.